సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
ప్రతిపక్ష హోదా కోర్టుకు వెళ్ళాడు కదండి.
నా పేరు జి అశోక్.
సార్ చూస్తున్నారు కదా, నేను కేంద్ర బడ్జెట్లో అమరావతి కేటాయింపుగా 15,000 కోట్లు రిలీజ్ చేశారు. ఎలా ఉంది సార్ దాన్ని? 15,000 కోట్లు అమరావతి అభివృద్ధిగా సరిపోద్ది అంటారు, ఏం చెప్తారు దాన్ని?
అంటే ఇక్కడ యాక్చువల్గా అది గ్రాంట్గా ఇవ్వలేదండి. అంటే యాక్చువల్గా నాకు బడ్జెట్ బాగానే ఉంది, కానీ కొన్ని చిన్న చిన్న మైనర్ ఇవి ఉన్నాయి. ఏంటంటే అది గ్రాంట్గా ఇవ్వాలి, వేరే వీళ్ళకి బీహార్కి మటుకు గ్రాంట్గా ఇచ్చారు, మనకి మటుకు గ్రాంట్గా ఇవ్వలేదు. వరల్డ్ బ్యాంక్ నుంచి లోన్గా డైవర్ట్ చేశారు. కానీ అక్కడ ఒక క్లాజ్ ఉంది, వరల్డ్ బ్యాంక్ వాళ్ళ ఇక్కడ వచ్చిన లోన్కి 90% సెంట్రల్ గవర్నమెంట్ రీపేమెంట్ చేయాలట. కాబట్టి అది మనకి గ్రాంట్గా కనబడకపోయినా కానీ ఒక రకమైన నెగిటివ్, ఒక పాజిటివ్గా మళ్ళీ దాని యొక్క ఇది ఉంది కంటిన్యూషన్, అందులో మనం వరి అక్కర్లేదు. తర్వాత పోలవరానికి ఏమో ఇంత సంవత్సరానికి ఇంత లేకపోతే ఇంత అమౌంట్ ఇస్తానని ఎక్కడ కమిట్ అవ్వలేదు. పూర్తి చేసే బాధ్యత మాది అన్నారు. కానీ టోటల్గా ఈ 10 ఏళ్ల బట్టి వచ్చిన బడ్జెట్స్లో ఇది this is the most favourable budget to Andhra Pradesh. అది యాక్సెప్ట్ చేయాలి మనం. వేరే తెలంగాణకి అక్కడ కంప్లీట్ ఏమీ ఇవ్వలేదు. యాక్సెప్టబుల్ ఇదే కానీ కొంచెం ఇంకా కొంత చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. 15,000 పెద్దగా ఉన్నదాన్ని రిపేర్లు చేసుకోవటమును ఏదో క్లియర్ చేసుకోవటం ఇవే సరిపోతుంది. కాబట్టి కంటిన్యూస్గా ప్రామిస్ చేశారు, మరి ఆ ప్రామిస్ కీపప్ చేసుకోవాలి.
ఎలా ఉంది సార్ 45 రోజుల పరిపాలన ఎలా ఉంది సార్ చంద్రబాబు నాయుడు గారు?
ఆ పరిపాలన గురించి లాస్ట్ టైం చెప్పాం, ఇలాగే డెఫినెట్గా బాగుంది. కానీ దాన్ని మిస్రిప్రజెంట్ చేస్తున్నారు ఈ మిగతా అపోజిషన్ పార్టీ వాళ్ళు. ఆ మిస్రిప్రజెంటేషన్ వల్ల దానికి నా అభిప్రాయం ఏంటంటే ఇంకా స్టెర్న్ యాక్షన్ ఫ్రమ్ చంద్రబాబు ఉండాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళని ఎలా పడితే, ఇప్పుడు అంతకుముందు ఏమీ లేకుండా ఒక చిన్న నెగిటివ్ కామెంట్ పెడితేనే జైల్లో పారేసారు తీసుకెళ్ళి. వీళ్ళు అబద్ధాలు చెప్పేస్తారు విపరీతంగా. అబద్ధాలు చెప్తుంటే వాళ్ళ మీద సరైన యాక్షన్ లేదు. యాక్షన్ తీసుకుంటే అబద్ధాలు ఆగుతాయి. ఈ అబద్ధాల వల్ల టోటల్గా ఆంధ్రప్రదేశ్ నష్టం జరుగుతుంది. ఎలాగా ఎవరన్నా వచ్చి ఏదైనా చిన్న ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటే, ఓ నేను అక్కడ చంపేస్తున్నారు, లేకపోతే స్ట్రైక్స్ చేయిస్తున్నారు, ఈ విధంగా మనం డెవలప్ కాలేమని వచ్చిన వాడు వెనక్కి పోయే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. అలాగా మన డెవలప్మెంట్ని, మన ఇంప్రూవ్మెంట్ని ఈయన ప్రత్యేకంగా కొంచెం అన్యాయం చేస్తున్నారని చెప్పుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా.
సార్ ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడ కూడా శాంతి భద్రతలు లేవని చెప్పి మొత్తం క్షీణించి అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దానికి ఏం చెప్తారు మీరు?
శాంతి భద్రతలు అంటే ఇప్పుడు వచ్చి 1.5 మంతే అయింది. 5 ఏళ్ళు ఆయన ఏం చేశాడు? ఏమి చేసింది లేదు. ఈ 1.5 మంత్లో పెద్ద స్లైట్ ఇంప్రూవ్మెంట్స్ గ్రాడ్యువల్గా వస్తాయి, ఒకే క్షణంలో అన్నీ మారిపోవండి. మన దగ్గర ఏమి అలావుద్దీన్ దీపం ఏం లేదు, చెక్ మన ఒకేసారి చేంజ్ చేసేందుకు. గ్రాడ్యువల్గా డెవలప్ అవుతుంది. ఐపీఎస్లందరినీ మార్చేశారు, ఐఎస్ఎల్ని. కొంత ఎఫిషియంట్ అండ్ క్యాపబిలిటీ ఉన్న వాళ్ళని ప్రస్తుతం కలెక్టర్స్గా గాను ఎస్పీ గాను పెట్టారు. వాళ్ళు కూడా రంగంలోకి దిగి నెమ్మదిగా కంట్రోల్ చేస్తారు, డెఫినెట్గా కంట్రోల్ అవుతుంది.
సార్, అన్నా క్యాంటీన్లు చూశారు కదా, గత ప్రభుత్వంలో ఆ సామాన్లు ఎంత కష్టపడిపోయి 5 రూపాయలు భోజనం చేసి అన్నా క్యాంటీన్లు, ఈ రోజున వైసీపీ నాయకులు దాన్ని కూడా ట్రోల్ చేస్తూ ముష్టి 5 రూపాయల కోసం వీళ్ళు ఎంత హవా చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా, దాన్ని ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు?
అది అదే అది అది అన్యాయం అండి. అది ఎవరో ఒకరికి ఇంత అన్నం పెడుతున్నారు, దాని మీద వాళ్ళు కామెంట్ చేయడం అనేది వాళ్ళ తెలివి తక్కువతనానికి నిదర్శనం అంతే అది.
మైపాడు, నెల్లూరు జిల్లా. మా సమస్య వచ్చి AP coastal security boat crews. మేము శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లా వరకు తీర ప్రాంత భద్రత కింద బోట్లని నియమించారు. ఆ బోట్లకి ఆపరేటర్స్గా టెక్నికల్ బోట్ క్రూస్ ఉంటారు మమ్మల్ని. మేము మొత్తము 72 మంది 2018 జనవరి 1 జాయిన్ అయ్యాము. కొన్ని దానికి ఫండింగ్ గవర్నమెంట్ ఇవ్వలేక బోట్లు మరమ్మతులకు గురయ్యాయి. దాన్ని రిపేర్ చేయడానికి గవర్నమెంట్ అప్పట్లో సహకరించలేదు. మేము ఖాళీగా ఉండడం చూసి మా పై ఆఫీసర్లు ఖాళీగా ఉంచకుండా తీర ప్రాంత లైఫ్గా బాయ్లుగా లైఫ్ హోంగార్డులు అలాగే కానిస్టేబుల్ చేసే బీచ్ డ్యూటీలని మా చేత చేపించారు. మొత్తము 22 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. దాంట్లో 6 పోలీస్ స్టేషన్లు మా క్రూ మెంబర్స్ ఉన్నారు. అంతా సవ్యంగా డ్యూటీలు చేశాము. ఎక్కడ ఒడిదుడుకులు లేకుండా వాళ్ళు చెప్పిన పని చేసుకుంటూ పోయాము. అయినప్పటికీ 2022
చాలామంది లైఫ్ సేవ్ కూడా చేసి రివార్డులు కూడా
చాలామంది బీచ్ల్లో మునిగిపోతున్న వాళ్ళని తీసుకురావడము, రెస్క్యూ టీంలో మమ్మల్ని వాడుకోవడము, వాళ్ళు
సైక్లోన్ టైంలో కూడా అలర్ట్ చేయడం.
కొంతమందిని ప్రాణాలు కాపాడినందుకు ఆ జిల్లా వారీగా ఎస్పీలు మాకు రివార్డులు కూడా ఇచ్చున్నారు. అవి కూడా తీసుకొచ్చున్నాము. 2022 డిసెంబర్ 1న మా దగ్గర ఉన్నటువంటి సీఏ గారు, 6 పోలీస్ స్టేషన్ సంబంధించిన సీఏ గారు, మీ ఉద్యోగం పక్కన పెట్టేస్తున్నాము, మౌలిక ఆదేశాల మేరకు మమ్మల్ని పక్కన పెట్టేశారు.
ఎందుకనన్నా అలా చేయడానికి కారణం ఏమంటారు మరి?
చేయడానికి కారణం మాకు కూడా అప్పుడున్న సీఐ చెప్పట్లేదు, అడిషనల్ ఎస్పీ చెప్పట్లేదు.
మేము డ్యూటీలు చేస్తున్నా కానీ బోట్లు నాన్ ఆపరేషన్లో ఉన్న ఉద్దేశంతోనే డ్యూటీలు చేస్తున్నా కానీ అది ప్రభుత్వం దృష్టిలో పెట్టలేదు మా పై అధికారులు.
ప్రభుత్వం కూడా అసలు ఏం పట్టించుకోలేదన్న మరి ఆ టైంలో.
సార్, ప్రభుత్వం కూడా
ఆ టైంలో అసలేం మా ఎమ్మెల్యేలు మంత్రులు తిరగని ఎమ్మెల్యే లేదు, తిరగని మంత్రులు లేరు. సజ్జల దగ్గరికి కూడా 3-4 నెలలు తిరిగాం. అప్పుడున్న
ప్రాపర్ గవర్నమెంట్ ఎంప్లాయీలకి శాలరీ లేని పక్షంలో కాంట్రాక్ట్ వర్కర్స్ అనే ఉద్దేశంతోనే
కరోనా టైం, పాండిక్యూబ్ టైంలో కూడా మమ్మల్ని ప్రతి ఒక్కరూ మాకు ఎలాంటి భద్రత లేకపోయినా కూడా
మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే మీలాంటి వర్కర్కి చాలా చేశారని చెప్పి వైసీపీ ఆరోపించారు కదా, మరి దానికి సమాధానం చెప్తారు మరి?
అసలు ఏం చేయలేదు వాళ్ళు. ఏం చేయలేదనే మా రోడ్డు మీద కనీసం ఎమ్మెల్యేలు మంత్రుల చుట్టే తిరుగున్నాం.
చేసింది
మంత్రుల చుట్టే కనీసం ఒక 8 నెలల నుంచి తిరుగుతున్నాం. 1.5 సంవత్సరం ఉంది మమ్మల్ని తీసారు.
సజ్జల గారి ఆఫీస్కి 8 నెలలు తిరిగాం సార్. తిరిగితే మేము చేస్తాం చేస్తామని ఒక 8 నెలలు తిప్పించుకున్న తర్వాత
మరి ఏం చెప్పారు సజ్జల గారు ఆఫీసులో ఏం చెప్పారు?
మాకే అర్థమైపోయింది ఇంక వాళ్ళు చేయరని.
పై అధికారులు సజ్జల గారి ఆఫీస్కి చేస్తాం అన్నట్టు చెప్పారు. మీరు ప్రాపర్గా డ్యూటీ చేస్తున్నారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మేము చేసి మాట్లాడతామని చెప్పేసి ఒక 6 నెలలు 8 నెలలు చేయించారు సార్. తిప్పించుకున్నారు సార్. ఎందుకంటే మేము అన్ని రోజులు తిరిగిన తర్వాత మళ్ళీ ధర్నా ఇలాంటివి చేయాలనే ఉద్దేశం ఉంటే అది అణిగిపోతుందని చెప్పేసి ఉద్దేశంతో ఆయన తిప్పించుకొని చల్లబరిచారు సార్ మమ్మల్ని తిరగనీయకుండా చూసి.
ఆ రోజు ధర్నా కూడా ప్లాన్ చేసాము. మమ్మల్ని ఎక్కడెక్కడ హౌస్ అరెస్ట్ చేయించేశారు. సో వచ్చిన
మరి నమ్ముతున్నారా మరి ప్రభుత్వాన్ని? మరి నమ్ముతున్నారు ఎన్డీఏ కూటమి
సార్ తప్పకుండా నమ్ముతున్నాం సార్. చంద్రబాబు గారి ముఖ్యమంత్రి గారి దగ్గరికి దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశం అయితే ఉంది
మరి డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయన్న?
సార్. చాలా బాగుంది డిప్యూటీ గారు, చాలా నిర్ణయాలు, చాలా స్పందన అయితే చాలా ఫాస్ట్గా ఉంది. ప్రతి ఎమ్మెల్యేలు, జనసేన ఎమ్మెల్యేలు అయితేనేమి, TDP ఎమ్మెల్యే అయితేనేమి చాలా స్పందిస్తూ ఉన్నారు. ప్రతి విషయాల్లో కూడా బయటకు వచ్చి రోడ్లో తిరుగుతూ ఉన్నారు. వర్షాల్లో కూడా బురదల్లో కూడా తిరిగే పరిస్థితి ఉంది ప్రస్తుతానికి. చాలా మంచి ప్రభుత్వాన్ని మేము భావిస్తూ ఉన్నాం
అన్న. గత ప్రభుత్వం చూసుకుంటే యువతకి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు. మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే ఏమైనా జాబ్స్ ఏమైనా కల్పించారు? ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి ఎలాంటి హామీ ఇచ్చారు మరి?
సార్. గత ప్రభుత్వంలో వచ్చేసి చాలా హామీలు అయితే ఇచ్చారు, కానీ వాళ్ళు అనుకున్నదే చేశారు, ప్రజలు కోరుకునేది మాత్రం చేయలేదని అనుకుంటున్నాం, భావిస్తున్నాం సార్. ఎంతమందికి ఇచ్చారంటే దాదాపు వైసీపీకి సపోర్ట్ చేసే వాళ్ళకి మాత్రం ఇస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. అందరికీ సమానంగా ఇచ్చారని అయితే ఉద్దేశం అయితే అనుకోవట్లేదు సార్.
మరి ఇప్పుడు బాబు గారు ఏమన్నా హామీ ఇచ్చారన్న యువతకి?
ఇచ్చిన హామీల వరకు ఆయన ప్రభుత్వం అభివృద్ధి, అలాగనే ఆయన చెప్పినవన్నీ ఖచ్చితంగా పాటించాలనే ఉద్దేశం అయితే, సదుద్దేశం అయితే ఉంది. కానీ అనుకోగానే ఏది జరగదు, అది దానికంటూ ఒక టైం పడుతుంది. దేనికి ఏ టైం పడుతుందో, అన్నం వండడానికి ఎలాగైతే టైం పడుతుందో వెంటనే అయిపోవడానికి ఇన్సిడెంట్గా ఏది జరగదు. మనం అప్పటిదాకా వెయిట్ చేయాలని తప్పకుండా భావిస్తా ఉన్నాం సార్.
అండ్ ఈ రోజున వైసీపీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు సాక్షాత్ ఎక్స్ సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు, జగనే కనుక ఉంటే ఈ పాటికి పిల్లలకి అమ్మఒడి కానీ విద్యా దీవెన కానీ పడిపోయని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా చెప్తారు?
సార్, ప్రతిదానికి ఒక ప్రణాళిక ఉండాలి. ఈ ప్రస్తుతం ఉన్న చంద్రబాబు నాయుడు గారికి పూర్తి క్లారిటీ ఉంది, ఎప్పుడు ఏంటి ఎలా చేయాలనేది. ఆవేశపడితే ఏది అవ్వదు. ప్రభుత్వంలో ఉన్న ఖజానా అంతా తీసుకొచ్చి బయట పెట్టేసి తర్వాత మళ్ళీ ఏ నెలకు ఆ నెల ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంది. రేపటికి ఏంటి అనేది ముందుగానే రెడీ చేసుకొని ఈరోజు ప్రిపేర్ చేద్దాం అన్నట్టుగా ఉంటుంది ప్రస్తుతానికి ప్రభుత్వం దృష్టిలో సార్.
అన్న, గత ప్రభుత్వంలో చూసుకుంటే ఇసుక అనేది బేపచ్చంగా దోచుకున్నది ఒక ఆరోపణ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఫ్రీగా ఇసుక ఇస్తున్నారని చెప్పి కూడా వైసీపీలు చాలా ట్రోల్ చేస్తున్నారు. దానికి ఏ విధంగా చెప్తారు మరి మీరు?
సార్, ఇది గత ప్రభుత్వంలో వచ్చేసి అన్ని ఆన్లైన్ సిస్టంలో ఏది పెట్టలేదు. అది ఎవరి ఆధీనంలో ఉందో, ఏ నియోజకవర్గంలో ఎవరి ఆధీనంలో ఉందో వారు మాత్రమే లబ్ధి చెందుతూ ఉన్నారు. ప్రభుత్వం దృష్టికి అమౌంట్ అనేది కనిపించలేదు. ప్రస్తుతం ఆన్లైన్ సిస్టమ్ పెట్టారు. మనం ఇంటి దగ్గర నుంచి కూడా ఆన్లైన్లో పెట్టుకోవచ్చు. అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి క్లీన్గా ఉంది. ఒకవేళ ఇచ్చే అమౌంట్ కూడా ప్రాపర్గా ఉంది కాబట్టి ఎలాంటి సమస్యలు రావు.
అన్న, అమరావతి కానీ పూర్తయితే యువత పరిస్థితి ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. అనేక వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే డెవలప్మెంట్ చూస్తూ ఉన్నాం, చాలా వరకు అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. ఉద్యోగులు కూడా చాలా ఆశ వెయిట్ చేస్తూ ఉన్నారు. మన గవర్నమెంట్ ఉద్యోగాలే కాదు, రకరకాల ఉద్యోగాలు ఎవరి ఇంట్రెస్ట్ తగ్గట్టు ఉద్యోగాలు వస్తుందని ఆశిస్తూ ఉన్నారు.
ఈరోజు దాన్ని కూడా వైసీపీలు చాలా ట్రోల్ చేస్తూ అభివృద్ధి మాత్రం చేయట్లేదు, వాళ్ళ ఖజానాగా డబ్బులు నింపుకుంటున్నారని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు అమరావతి కానీ పోలవరం కానీ. దానికి మీరే చెప్తారు?
సార్, వాళ్ళకి ప్రస్తుతానికి వాళ్ళు ఓడిపోయిన ఉద్దేశంతో ఉన్నారు. ఏదో రకంగా ఈ ప్రభుత్వాన్ని మీద బురద చల్లాలనే ఉద్దేశం అయితే ఉంది. అంతేగాని ప్రాపర్గా అయితే మనం ఒక టైం ఇవ్వాలి. ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు అలా సంవత్సరం టైం ఇచ్చిన తర్వాత ఇది అభివృద్ధి, ఇది కాదు, ఇది ఎలా చేయడం తప్పు అనేది మనం దిశానిర్దేశం చేయాలి. కానీ ముందుగానే ఒక నెలగానే ఏది రెడీ అవ్వదు. దానికంటే ఒక టైం పడుతుంది, నిర్ణీత టైం. ఒక బిల్డింగ్ లేపాలంటే పునాది దగ్గర నుంచి చేయాలి. ఒకేసారి మనం బ్లూ ప్రింట్లో తీసినట్టుగా, సిస్టంలో ఫోటో తీసినట్టుగా రెడీ అవ్వదు.
ఎలా ఉందన్న బాబు గారి పరిపాలన ఎలా ఉంది 30 రోజులు?
ప్రస్తుతానికి చాలా మార్పు ఉంది. గత ప్రభుత్వంలో ఉన్న లోటుపాట్లను వీళ్ళు బాగా నోట్ చేసుకున్నారు. ఈ ప్రభుత్వానికి మాత్రం ఖచ్చితంగా వీళ్ళు 5 సంవత్సరాలు మంచి పాలన ఇస్తారని ఒక ఆశాభావం అయితే ఉంది.
అన్న బాబు గారికి జగన్కి ఒక వ్యత్యాసం చెప్పాలంటే మీరు ఒక మాటలో చెప్పాలంటే ఏ విధంగా చెప్తారు?
నియంత పరిపాలన వేరుగా ఉంటుంది. అభివృద్ధి అనేది ఒక పెద్ద తరహా ఇంటి యజమాని ఎలా ఆలోచిస్తాడు, ఒక యువకుడు ఎలా కాలేజీకి వెళ్ళే యువకుడు ఎలా ఆలోచిస్తాడో ఆ తరహాలో ఉంటుంది. నేనే రాజు అనే ఉద్దేశం ఒక యువకుడిది, కాలేజీకి వెళ్ళే యువకుడిది. పెద్ద పెద్ద వయసు యజమాని, ఇంటి యజమాని పెద్ద ఆయన ఉంటాడు. ఆయన రేపేంటి, ఎల్లుండేంటి, ఏం ఉండాలి, ఏం తినాలి, ఏం మిగలు పెట్టుకోవాలి, రేపన్న తర్వాత ప్రజలు అడుగుతారు, అలాగే బిడ్డలు అడుగుతారు ఏం పెట్టావు మాకు అన్నట్టుగా. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఈయన చర్యలు తీసుకుంటాడు.
ఓకేనా, thank you.